ఉత్సాహ ప్రభు మంత్రశక్తి ఉద్యోగ ఆరూఢ సంవిత్ సంపన్నుడ వైతివే చదివితివే వేదంబులన్ శాస్త్రముల్ వస్తారమ్మని చిరంజీరి కొడుకున్ వాత్సల్య సంపూర్ణుడై యుస్సంగాగ్రముంజేచి దాన విభుండుత్కంఠ దీపింపగన. శుభం. హిరణ్యకశిపుడు రాజభటుల చేత ప్రహ్లాదుని పిలిపించి తదనంతరము ప్రహ్లాదునితో విద్యాభ్యాసము గురించి తెలుపమని తెలుపగా ఈ విధముగా హిరణ్యకశిపుడు మరలా ప్రహ్లాదునితో మాట్లాడుతున్నారు. హిరణ్యకశిపుడు కొడుకును చూసి కుమార రా రమ్మని పిలిచి వాత్సల్యముతో ఆనందముతో ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆసక్తిగా, నాయనా, ఏదైనా ప్రయత్నం ఫలించాలంటే ప్రభుశక్తి, మంత్రశక్తి, ఉత్సాహశక్తి అనే మూడు శక్తులు కలిసి రావాలి. అవి అన్నీ సహకరించి నీ ప్రయత్నాలు నిరాటంకంగా నెరవేరుతున్నాయా? విజ్ఞాన సంపద పొందావా? వేదాలు వల్లించావా? శాస్త్రాలు పఠించావా అని విధముగా ప్రహ్లాదునితో తండ్రి సంభాషించినారు. శుభం. ఉత్సాహ ప్రభు మంత్రశక్తి ఉద్యోగ ఆరూఢ సంహిత సంపన్నుడవైతివే చదివితివే వేదంబులన్ శాస్త్రముల్ వత్సారం అని చిరంజీని కొడుకున్ వాత్సల్య సంపూర్ణుడై సంగము చేర్చి దాన విభుం ఉత్కంఠ దీపింపగన. శుభం. ఉత్సాహ ప్రభు మంత్రశక్తి ఉద్యోగ ఆరూఢ సంవిత్ సంపన్నుడ వైతివే చదివితివే వేదంబులన్ శాస్త్రముల్ వస్తారం అని చిరంజీరి కొడుకున్ వాత్సల్య సంపూర్ణుడై యుస్సంగాగ్రముంజేచి చేర్చి దాన విభుండుత్కంఠ దీపింపగన. శుభం.